దాదాపు ఒక ముప్పై ముప్పై ఒక్క శ్లోకాల వరకు ఆయన చూపెట్టినటువంటి రకరకాలైనటువంటి విషయాలన్నిటినీ ఆ అనుభవపూర్వకంగా అర్జునుడు చెప్పడం మొదలుపెట్టాడు ఇప్పటి వరకు. ఇప్పుడు ఇప్పుడు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, అసలు నువ్వెవరో, ఇంత చూపెట్టాక అసలు నువ్వెవరో, నీ ప్రవృత్తి ఏంటో, నీ వ్యవహారం ఏంటో నాకు చెప్పు. కింద హెడ్లైన్స్ లేకుండా మ్యాటర్ అంతా చూపెడుతున్నావు, నాకేం అర్థం కావట్లా అని చెప్పి అడిగినప్పుడు భగవాను వాచ కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధో లోకాన్ సమాహర్తుమిహ ప్రవృత్తః ఋతేపి త్వా న భవిష్యంతి సర్వే ఏవ స్థితాః ప్రత్యనీకేషు యోధా. భగవంతుడు ఈ విధంగా చెప్తున్నాడు, నేను లోక సంహారకుడినై విజృంభించినటువంటి కాలునై ఉన్నాను. ప్రాణులను సంహరించు నిమిత్తము ఈ ప్రపంచమును ప్రవర్తించుచున్నాను. ప్రతిపక్ష సైన్యములందు గల వీరులు నీవు లేకపోయినను, అంటే నీవు యుద్ధము చేయకున్నను జీవించి ఉండదు, మృతి నొందక తప్పదు. నన్ను నేను ఎవరైనా అడుగుతున్నావా? ఎందుకంటే ఈ గాండీవం పారేసింది. ఎందుకు వచ్చింది అసలు భగవద్గీత? తీరా రెండు సైన్యాలు ఇరుపక్షాలు అటు ఇటు మోహరించి ఇక ready to start one two three అనగానే ఇక యుద్ధాలు బయలుదేరాలి కదా. అటువంటి టైంలో పారేశాడు, కాడి పారేశాడు అర్జునుడు. నేను చేయలేనండి బాబు, నాకు యుద్ధం వద్దు ఏమొద్దు అని పారేశాడు కదా. చూసారా, ఆయన్ని ఉత్సాహపరచడానికి ఆయన ఎవరో, ఆయన అదేమంటే ఎందుకయ్యా నేనున్నాను కదా, ఇప్పటివరకు చేద్దాం యుద్ధం చేద్దాం కదా, వాళ్ళు అధర్మంగా ఉన్నారు, వాళ్ళు మరి మనం ధర్మం వైపు ఉన్నాము, మనదే ధర్మం కదా, వాడు చెప్పినా వింటలేదు. పైగా వాళ్ళందరికంటే కూడా మనకు మనకు కావాల్సినటువంటి శక్తియుక్తులన్నీ ఉన్నాయి. అర్జునుడు అంటే సామాన్యమైన విషయం కాదు, కౌరవుల్లో ఎవడు లేడు అటువంటి యుద్ధ నిపుణుడు ఎవడు లేడు, కాస్త కూస్త కర్ణుడు తప్ప తప్ప ఇంకా అసలు అంత విలువ తెలిసినోడు ఎవడు లేడు, అంత గదాయుద్ధం తెలి తెలిసినోడు ఎవడు లేడు. దుర్యోధనుడు కూడా గదాయుద్ధం తెలుసు కానీ భీముడికి తెలిసినటువంటి అంత అంత విద్య ఆయనకి లేదు. అంటే అన్ని క్వాలిటీస్ ఉండి అన్ని శక్తులు ఉండి మనం తలంచుకుని వెళ్ళిపోవటం ఏంటి? అటైతే ఇక బలవంతుడిదే రాజ్యం కదా అని కదా భగవంతుడైనటువంటి శ్రీకృష్ణుడు ప్రోత్సహించేది. చూసారా, దాన్ని కూడా కాదని అబ్బే వాళ్ళందరూ చంపేస్తే వాళ్ళంతా ఏమైపోతారు, మున్నమోసిపోతారేమో, నా కులాన్ని నేనే చంపుకోమంటావా, నా తాతని నన్ను చంపమంటావా, నా పెత్తండ్రి అమ్మో ధృతరాష్ట్రుడు లేనిపోయినాయి అని చెప్పుకొచ్చాడు. అంటే అంతా నేనే చేస్తున్నాను, ఈ యుద్ధంలో నేను విజృంభిస్తే వాళ్ళందరూ చచ్చిపోతారు, ఆ పాపం అంతా నేను మూట కట్టుకుంటున్నాను.
అనే భావంతో మాట్లాడాడు. అందుకనే భగవంతుడు చెప్తున్నాడు, ఓ నాయన యుద్ధం నువ్వు చేయలేదు, ఆల్రెడీ అయిపోయింది, ఫినిష్డ్. భవిష్యత్తులో జరగబోయే యుద్ధం కూడా నేను చేసా, ఊరికి అక్కడ ఉండటమే బొమ్మలాగా. అందుకే అంటున్నాడు, నేను శ్రీ భగవంతుడు అని చెప్తున్నాను, నేను లోక సంహారకుడినై విజృంభించినటువంటి కాలుణ్ణి అయ్యున్నాను, ప్రాణులను సంహరించు నిమిత్తము ఈ ప్రపంచమును ప్రవర్తిస్తున్నాను. ప్రతిపక్ష సైన్యం నందుగల, అంటే ఎదురు కురుక్షేత్రంలో ఆ ఆ కౌరవుల యొక్క సైన్యం నందుగల వీరులు నీవు లేకపోయినను, ఎవరు అర్జునుడు లేకపోయినవు లేకపోయినా కూడా యుద్ధము నువ్వు యుద్ధం చేయకున్నా కూడా వాళ్ళెవరో కూడా జీవించి ఉండరు, అందరూ మృతి చెంది ఉన్నారు. అంటే యుద్ధం నువ్వు కాదురా నాయన, నేను చేసేది, కష్టమంతా నేను చేసి నీకు మార్కులు ఇద్దాం అనుకుని నిన్ను నుంచో పెట్టా, అంతేగాని నువ్వేదో పెద్ద ఓడబొడి చేస్తావు అని చెప్పేసి నా ఆజ్ఞ లేకుండా నువ్వు ఇవన్నీ జరిగిపోతున్నాయి అనుకుంటున్నావేమో. అంటే నేను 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 నేనే చేస్తున్నాను నేనే చేస్తున్నాను అనేటటువంటి వాళ్ళకి ఇది ఒక గుణపాఠం. నేను ఇలా మాట్లాడగలుగుతున్నాను, నాకు నేను ఈ రకంగా చేయగలుగుతున్నాను అని అంటే నేను నేను అనే దాని వెనకాల భగవంతుడు ఉన్నాడు అనేటటువంటి ఎరుక ఉండాలి. చూసారా, ఏ పనిలో ఎవడైతే నిష్ణాతుడు ఉంటాడో వాడి యొక్క ప్రయత్నం ఫిఫ్టీ పర్సెంట్ అయితే, వాడి పూర్వజన్మ సుకృతం ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే, భగవంతుడి యొక్క అనుజ్ఞ అనేటటువంటిది లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ పూర్తి అవ్వదు. చూసారా, కాబట్టి ఇక్కడ అంటున్నాడు అనమాట, నువ్వు ఉన్నా లేకపోయినా కూడా వాళ్ళెవరో కూడా జీవించటం ఉండటానికి ఆస్కారమే లేదు, అంటే మృతి చెందిన వారు అయిపోయారు అని చెప్తూ, తస్మాత్వముత్తిష్ట యశో లభస్య జిత్వా శత్రూన్ భక్త్యరాజ్య సమృద్ధం మయైవైతే నిహతాః పూర్వమేవ నిమిత్తమాత్రం భవ సవ్యసాచిన్ ఇక్కడ అంటున్నాడు. కాబట్టి నువ్వు లే, పడిపో మాకు, గాండీవం బారే మాకు, చెమటలు గక్కి కింద కూర్చో మాకు, నువ్వేదో చంపేస్తాను అనుకుంటున్నావేమో వీళ్ళందరినీ, నా తండ్రిని నా తాతల్ని చంపేస్తున్నానన్న పెద్ద ఫీలింగ్తో ఉన్నావేమో, ఏం లేదు, నీదేం లేదు, లేగు. కాబట్టి నువ్వు లెమ్ము, శత్రువులను జయించి కీర్తిని బడయుము. జస్ట్ నువ్వు అలా నుంచో, వంద మార్కులు నీ చేసేస్తాం. పరిపూర్ణమగు అంటే నిష్కంటకమైనటువంటి రాజ్యమును అనుభవింపు, పరిపూర్ణమైనటువంటి రాజ్యాన్ని అనుభవించు, లెగు, యుద్ధంలో వీరుడుగా అని చెప్తూ, వీరందరూ ఇదివరకే నా చేతనే చంపబడి ఉన్నారు.
ఇప్పుడు చెప్పండి, పాండవులకిను కౌరవులకు మధ్య జరిగిందా యుద్ధం, శ్రీకృష్ణ భగవానుడికిను కౌరవులకు మధ్య జరిగిందా? అంటే it means ధర్మానికి అధర్మానికి మధ్య జరిగినటువంటి దానిలో ధర్మం పక్షాన భగవంతుడు ఉండి అధర్మమూర్తులు అన్నటువంటి వాళ్ళందరినీ కూడా తీసాడు అంతే. ఆ క్రెడిట్ అంతా కూడా ఈ ఐదుగురికి ఇచ్చాడు. ఎందుకు? వీళ్ళు ధర్మమూర్తులు కాబట్టి, ధర్మంగా ఉన్నారు కాబట్టి. చూసారా, ధర్మంగా ఉన్నారు కాబట్టి ఆ మార్కులన్నీ కూడా ఎంత యుద్ధం చేసి వాళ్ళు చేసినట్టు వీళ్ళకి అర్థమవుద్ది. తర్వాత శ్రీకృష్ణుడు పరమపదించిన తర్వాత ఈ కార్యక్రమం అంతా అలా అయిపోయిన తర్వాత ఆయన ద్వారకా నగరం నిర్మించుకుంటాం, ద్వారక వెళ్ళిపోవటం, ఆ ద్వారకా సముద్రంలో మునిగిపోవటం, ఆయన చివరి దశలో ఆయన దాని అవతార పరిసమాప్తికి వచ్చేటప్పటికి ఆ బోయవాడు మురికేసి కొట్టడం, ఆ రక్తస్రావం అయిపోయి ఆయన అనాథ ప్రేతంలాగా ఆయన ఆ ఒక కొండ మీద పడిపోయి ఉండటం, ఆ పడిపోయిన ఒకటిన్నర రోజు తర్వాత ఆ కొండ మీద నుంచి రక్తం దారులయ్యి ఆ యమునా నదిలో పారుతూ ఉంటే ఉదయం పూట బ్రాహ్మణులు వచ్చి ఆ సూర్యుడికి అర్ఘ్యం సమర్పించేటప్పుడు ఎర్రగా ఉన్నాయేంటి నీళ్ళు అని చెప్పి చూసి, ఇదేంటి ఎర్ర నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయని చెప్పి ఇలా చూసుకుంటూ వెళ్తే ఆ పైన ఎక్కడి నుంచో రక్తస్రావం జరుగుతుంది, నిర్జీవంగా పడిపోయి ఉన్నాడు అనాథ ప్రేతంలాగా. మొన్న కరోనాలో చాలామంది చచ్చిపోయారు, అట్లా చచ్చిపోయాడు శ్రీకృష్ణ భగవానుడు. తెలుసా? శ్రీకృష్ణ భగవానుడు పుట్టుక చాలా విషాదకరమైంది, చావు ఎంతకంటే విషాదకరమైంది. మనం ఏదో అనుకుంటున్నాం, చిన్న చిన్న కష్టాలకి వణికిపోతున్నాం. ఆయన పుట్టడం జైల్లో పుట్టాడు. తలుచుకున్నప్పుడల్లా నాకు ఒళ్ళు గగురు పుడుతూ ఉంది. ఎవరన్నా మనం మనం ఎక్కడ పుట్టాం, మన పక్కన నర్సు ఉంది, డాక్టర్ ఉన్నాడు, లేదా మంత్రసాని ఉంది, కనీసం అమ్మమ్మ ఉంది, నాయనమ్మ ఉంది, చుట్టూ అంత పరివారం అంతా ఉన్నారు నొప్పులు వస్తున్నప్పుడు. కానీ ఆయన ఎక్కడున్నాడు? ఆయన తల్లి రెండు కాళ్ళు కట్టివేయబడి ఉన్నది. ఒక నిండు గర్భిణీ స్త్రీ అయినటువంటి ఆ స్త్రీకి రెండు కాళ్ళు అలా కట్టివేయబడి ఉన్నటువంటి ఆ గర్భిణీ స్త్రీ ఎలా ప్రసవిస్తుంది? అంత నిర్గు మరి నిష్కర్షగా, మరి అంత ఇదిగా భయంకరమైనటువంటి చిత్రవదలు అనుభవిస్తున్నటువంటి తల్లి చీకటి గొట్టంలో ప్రసవించవలసి వచ్చింది. అది భగవానుడు ప్రసవం కాదు, ప్రవేశం. ఆయన ప్రవేశం జరిగింది కాబట్టి అవన్నీ సెటరైట్ అయ్యింది తప్ప సామాన్యుడు అనేటి వల్ల అవుతుంది అది. ఆయన పుట్టిన దగ్గర నుంచి భయంకరమైనటువంటి కష్టాలే కదా. ఏ రోజున ఎవరు ఎవరు చంపుతారో తెలియదు. మూడు నెలలుగా ఉన్నప్పుడు పూతన వచ్చేసి ఆ రాక్షసమైనటువంటి ఆ విషపు పాలు ఇచ్చి చంపేద్దామని చూసిందా లేదా? అప్పుడు ఆ స్తనాన్ని పుడుస్తూ మొత్తం లోపల ఉన్న విషమే కాకుండా ఆ లోపల ఉన్నటువంటి ఆ రక్తము, మజ్జ, మాంసం కూడా అలా పీల్చి ఉఫ్ అని ఊదేసినటువంటి మహానుభావుడు. ఆయన మహిమ అప్పుడే చూపెట్టాడు. ఫస్ట్లోనే పూతన విషయంలోనే మనకు కనపడ్డాడు. శటకాసురుడు బ ఆ పైనుంచి బ పెద్ద బండలాగా వచ్చి ఆ బండి మీద పడితే ఆ బండి కింద కొట్లో ఏలాడుతున్నటువంటి శ్రీకృష్ణుడు అలా క్రష్ అయిపోవాలని చెప్పి పైనుంచి ఒకసారి పడతాడు. ఇది గమనించినటువంటి మహానుభావుడు హార్డ్లీ ఆరు నెలలు ఏడు నెలలు కూడా ఉండవు, ఎడంకాలతో ఇట్టా ఒక తందు అంతాడు, ఆకాశంలోకి వెళ్ళిపోతాడు.
ఇవన్నీ లీలలు కదా, భగవంతుడి యొక్క లీలలు. భగవాన్ ఆ అవతార పురుషుడు భగవంతుడు అని చెప్పడానికి ఇంతకంటే ఏం కావాలి? తొమ్మిది పది సంవత్సరాలు కూడా లేనటువంటి మహానుభావుడు మరి ఆ ఇంద్రుడిని పూజించలేదని ఆ రోజున ప్రతి సంవత్సరం నాకే పూ పూజిస్తూ ఉంటారు ఈ గోపాలులంతా, వర్షాల కోసం నన్ను ప్రార్థిస్తూ ఉంటారు, ఇవాళ నాకు పూజలు చేయకోకుండా గోవర్ధన పర్వతానికి చేయటం ఏంటి అని చెప్పేసి పెద్ద పెద్ద బండరాళ్ళు అంటే వడగళ్ళు, మనం వడగళ్ళు అంటామే, వడగళ్ళ వాన కురిపిస్తే అక్కడ భయంకరమైనటువంటి అక్కడ గోవులన్నీ చచ్చిపోవడం, గోపాలందరూ చచ్చిపోవడం, కృష్ణ కృష్ణ ఎక్కడికి వెళ్ళిపోయావయ్యా కన్నయ్య, మమ్మల్ని రక్షించు రక్షించు అంటే గబగబా చెంగు చెంగును ఊళ్ళో నుంచి పరిగెత్తుకొచ్చి ఆ వడగళ్ళ వానకి గొడుగులాగా పట్టాడు గోవర్ధన పర్వతాన్ని. వీళ్ళు అటు ఇటు పడిపోద్దేమో అని చెప్పి వీళ్ళ దగ్గర ఉన్నటువంటి కర్రల పోటీ పెడతా ఉంటే ఏం అవసరం లేదని చెప్పి ఇట్టా పట్టుకున్న దాన్ని పర్వతాన్ని ఒక్కసారి ఇట్ట పైకని చిటికినేల మీద నిలబెట్టినటువంటి మహానుభావుడు. ఇదంతా తొమ్మిది పది సంవత్సరాలప్పుడు జరిగింది. ఆయన మేనమామ పదకొండు పన్నెండు సంవత్సరాలు వచ్చినప్పుడు వాళ్ళ మామ వాళ్ళ మేనమామ ఊచకోత కోసి అవతల పంపేటట్టు రుక్మిణి మా రుక్మిణి మాత్రం మ్యారేజ్ చేసుకుందాం అన్న టైంలో రుక్కు అనేటటువంటి వాడు వాడు బావమర్ది వచ్చేసి అడ్డుపడితే తను తన్నాడు. జరాసంధుడు అనేటటువంటి వాడు, ఇక వీళ్ళంతా మేనత్త మే వీళ్ళంతా శిశుపాలుడు, దంతవక్త్రుడు, వీళ్ళంతా మేనత్త పిల్లలే. ఈర్ష్య అసూయ ద్వేషంతో మేము రాజ్యాలను వెళ్తాం, ఇతను గోపాలుడు, ఇతనికేంటి నీ మహిమలో అని ఎంతసేపు డీగ్రేడ్ చేయడానికి చూసి నానా రకాలైన దుర్భాషలు ఆడుతుంటే జాగ్రత్త, టేక్ కేర్, వంద వరకు లెక్క పెడతా, వందోది వచ్చిన రోజున నిన్ను ఊచకోతకు వస్తానన్నాడు. అయినా కానీ లెక్క పత్రం లేకుండా శిశుపాలుడు ఈ భగవంతుడి పట్ల, ఈ అవతార పురుషుడి పట్ల నోరు జారి ఎన్నో వ్యవహారాలు చేస్తే ఆఖరిలో ఒక్క దెబ్బకి తీసేస్తాడు తల. కృష్ణుడు అంటే సామాన్యుడైనటువంటి విషయం కాదు, మిగతా అవతారాలు వేరు. భవిష్యత్తులో వీడి కర్మ వీడి గాలద్దులేని ఊరుకునే టైప్ కాదు ఆయన. ఆయన దొరకడు, చిక్కడు దొరకడు. ఆయన దొరికాడంటే ఇంకా అనంతుడు అనమాట. సరే, ఎప్పటికప్పుడు అప్పు చెప్తాడు శ్రీకృష్ణ భగవానుడు. సరే, అంత భయంకరమైనటువంటి ఆ అనుభవాలతో బతికినటువంటి మహానుభావుడు ఎవరి కోసం బ్రతికాడు చూసారా? ఈ యాదవులందరినీ వీళ్ళందరూ వచ్చి చంపేస్తున్నారు, నువ్వు వచ్చి మేనమామ మధురా నగరంలో తిష్ట వేసావు, నీది కాదు కదా అసలు. మధుర ఎవరిది? మేనమామ అయినటువంటి కంసుడిది. సరే, అందరూ విమర్శిస్తున్నారు, మీ యాదవులందరినీ తీసుకొచ్చి మధురా నగరంలో పెట్టావు, నీ మేనమామ ఆస్తి అంతా నువ్వు కులుకుతున్నావు అని అంటే పట్టుదలగా వెంటనే వీళ్ళందరికీ సేఫ్ ప్లేస్ అయినటువంటి ద్వారకా నగరాన్ని నిర్మించాలని చెప్పి గుజరాత్ తీరంలో ఉన్నటువంటి నదీ గర్భంలో చుట్టూ, ఇవాళ అదేదో అంటారు అబుదాబి ఎక్కడ ఉంది, చుట్టూ నీళ్లు ఉంటాయి, మధ్యలో ద్వారకా ఉంటుంది. ఎంత సెక్యూరిటీ అంటే అంత సెక్యూరిటీ, ఎంత హై టెక్నాలజీ ఉపయోగించాడో.
ఇవాళ అదే మునిగిపోయినటువంటి ద్వారకను చూడటానికి ఇవాళ మోడీ గారు కూడా సబ్మెరైన్ వేసుకుని కిందకెళ్ళి ఆ అవశేషాలను చూసి వస్తున్నాడు. ఇప్పుడు అది ఒక టూరింగ్ ప్లేస్కి అయింది, అది ఒక టూరిస్ట్ ప్లేస్ అయింది. దానికి టికెట్ టికెట్ మళ్ళీ మామూలు అదొక వ్యాపారం చెప్తున్నా. అంటే ఇంత శక్తివంతుడైనటువంటి మహానుభావుడు, అవతార పురుషుడు చివరికి నార్మల్గా మామూలుగా మనుషులు పడేటటువంటి ప్రతి కష్టాన్ని అనుభవిస్తూ, ప్రతి ఎమోషన్ని అనుభవిస్తూ, వాటిల్లో నుంచి ఓవర్కమ్ అవుతూ, మనకు వచ్చినటువంటి కష్ట నష్టాల్లోంచి ఓవర్కమ్ అవుతూ, స్థితప్రజ్ఞత్వాన్ని సాధించుకుంటూ, ధర్మం వైపు నడుస్తూ, ఆత్మజ్ఞానంతో మనిషి ఎలా జీవించాలి అని చెప్పి ఆదర్శవంతంగా చెప్పినటువంటి అవతారం శ్రీకృష్ణ భగవానుడు. అవతారాలే లేకపోతే మనకు అసలు దైవత్వం గురించి తెలిసి ఉండేదే కాదు. లైవ్ ఎగ్జాంపుల్స్ కదా ఇవన్నీ అవతారాలు పురుషులంతా. జ్ఞానం అనేటటువంటిది నిక్షిప్తమై ఒక చోట ఉంటుంది, అది లైవ్లో చూపెట్టినటువంటి మహానుభావులు శ్రీరాముడు కానీ శ్రీకృష్ణుడు కానీ వీళ్ళంతా. అటువంటి మహానుభావుడిని మరి ఆయన చావు భయంకరమైనటువంటి ఇది. ఎవరైనా మరి ఇంత యుద్ధం చేయించితే ఏమొచ్చింది? ఒక్క సెంటు భూమి కూడా మరి హస్తినాపుర సామ్రాజ్యంలో ఆయన ఆశించలేదు. వాళ్ళు ఇంత యుద్ధాన్ని గెలిపించాడు చూసారా. చివరికి మళ్ళీ ఈ రాజ్యాన్ని వదిలిపెట్టి తన రాజ్యానికి పోయాడు. అంతేగాని ఇక్కడ నేను గెలిపించాను కాబట్టి నాకు అర్ధరాజ్యం ఏమో అని చెప్పేసి ఏం బేరాలు ఆడలేదే. అంటే ఏంటి ఆయన టార్గెట్ ఏంటి? ధర్మాన్ని గెలిపించాలి అంతే. ఈ భూలోకంలో ధర్మం అంటే ఏంటో రుచి పెట్టాలి, అధర్మాన్ని దురిమివేయాలి, ఒక సక్రమమైనటువంటి మానవాళికి ఒక మార్గాన్ని చూపెట్టాలి. నేనే ఈ మార్గాన్ని చూపెట్టకపోతే ఇంకా ఇంకా అవకాశం లేదు. ఎవడు బలవంతుడైతే ఆడిదే ధర్మం అయిపోయింది, ధర్మం మారిపోయింది, రూల్స్ మారిపోయాయి. కోర్టులు ఉండేవి కాదు, న్యాయాలు ఉండేవి కాదు. ఇప్పుడు అది అది మంచిది కాదు, అది తప్పు కదండి అని అసలు తప్ప తప్పేంటి కాదు గుడ్డు తప్పు ఒప్పు ఎవడా ఎక్కడున్నావు, ఏ కాలంలో ఉన్నావు? ఆయన బలవంతుడు అంతే, ఆయన లాగేసుకుంటాడు. నీకేదైనా దమ్ముంటే నువ్వు కూడా లాగేసుకో. ఇట్టా మాట్లాడుకునేవాడు, ఇలా మాట్లాడుకునేవాడు షూర్గా. ఆనాడు ధర్మాన్ని నిలబెట్టడానికి ఎంత సాహసం చేశాడు, ఎంత ఓపికగా ఉన్నాడు. దివ్య పురుషుడు ఒక మానవాకారంలో వచ్చి తనను తాను తగ్గించుకుని మానవుళ్లాగా చరిస్తూ, మానవుళ్లాగా నడుస్తూ మన నడిపించి, అర్జున్ లాంటి వాళ్ళని నడిపించి ధర్మాన్ని గెలిపించినటువంటి మహానుభావుడు అంటున్నాడు అన్నమాట. కాబట్టి నువ్వేమీ నిరాశ చెందాల్సినటువంటి అవసరం లేదు ఈ యుద్ధం చేయడానికి. లే, ఆల్రెడీ అయిపోయింది యుద్ధం, జస్ట్ నువ్వు బొమ్మలాగా ఉండు. చూసారా, ఈ విషయం అప్పుడు అర్థం కాల, తర్వాత చెప్తాడు. తర్వాత అసలు ఈ భగవద్గీతలో కాదు మహాభారతంలో ఆఖరి అధ్యాయంలో తెలుస్తుంది. శ్రీకృష్ణ భగవానుడు ఆయన పరమపదించిన తర్వాత అర్జునుడు ఆ కర్మకాండల వ్యవహారాలన్నీ జరిపేసిన తర్వాత ద్వారకా నగరంలో మిగిలినటువంటి యాదవ స్త్రీల్ని, కొంతమంది అశక్తుల్ని, ఓ చిన్న చిన్న మరి నడవలేని వాళ్ళని, గుడ్డి వాళ్ళని, కుంటి వాళ్ళని వీళ్ళందరినీ ఎంటబెట్టుకుని హస్తినాపురం నగరానికి బయలుదేరతాడు. ఎవరు? అర్జునుడు. చూసారా, బయలుదేరతాడు. బయలుదేరితే మధ్యలో ఒక హార్డ్లీ పది పన్నెండు మంది కూడా ఉండరు దొంగలు. కొంతమంది దారి దోపిడి దొంగలు వీళ్ళందరినీ చూసి ఇక్కడ ఉన్నటువంటి స్త్రీలని వాళ్ళ వాళ్ళ మెడలో ఉన్నటువంటి ఆభరణాలను దోసుకుపోవటానికి వచ్చి అక్కడ స్వయంగా అర్జునుడు ఉండంగానే, అర్జునుడి చేతిలో గాండీవం ఉండంగానే పన్నెండు మంది దొంగల చేతిలో ఓడిపోయాడు అర్జునుడు. తెలుసా? కురు సామ్రాజ్యాన్ని గెలుచుకున్నటువంటి మహానుభావుడు యోధుడు ఏం కనపడుతుందని ద్రోణాచార్యుడు అడిగితే నాకు పిట్ట కన్ను తప్ప మరేం కనపడటం లేదని చెప్పి చెప్పి ఏకాగ్రతతో మరి ఆ బాణాన్ని వేసినటువంటి ఆ సవ్యసాచి నీడల్లో చూసి మత్స్య యంత్రాన్ని, పైన తిరుగుతున్నటువంటి మత్స్య యంత్రాన్ని ఛేదించినటువంటి సవ్యసాచి కింద నీడలో ఆ నీడను చూసి కదా స్వయంవరం అప్పుడు అంత సవ్యసాచి పన్నెండు మంది పాకనాటి గొల్లలు అని వాళ్ళు అదో దొంగ బ్యాచ్ అంట. మహాభారతంలో ఇది ఒక ఘట్టం. పన్నెండు మంది దొంగ బ్యాచ్కి మధ్య గాండీవం లేదు, ఏమీ లేదు, పుల్ల ఇరిగిపోయినట్టు ఇరిగిపోయింది. అశక్తుడైపోయాడు, చెమటలు పట్టేసినాయి. కొంతమంది స్త్రీలు వాళ్ళు అపహరించుకుపోయారు. ఇక మిగిలిన వాళ్ళతో కలిసి హస్తినాపురం చేరుకుంటాడు. వచ్చి విషయం చెబుతాడు ధర్మరాజుతో, అన్నయ్య మన పని అయిపోయింది. ఏంటి ఏంటి అని కంగారు పడి అడుగుతాడు ధర్మరాజు. ఏం జరిగింది ఏం జరిగింది అని అంటే అప్పుడు ఇంత కమ్యూనికేషన్ వ్యవస్థ లేదు కదా, వాళ్ళు వచ్చి చెప్తే కానీ న్యూస్ తెలిసేది కాదు. మన నాథుడు, మన భగవంతుడు, మన అంతర్యామి లేడు నా అన్నయ్య, ఆయన పరమపదించాడు, ఇదిగో ఇలా జరిగింది, అవన్నీ కర్మకాండలన్నీ చేసి ఇగో వీళ్ళని తీసుకొస్తా ఉంటే ఇగో పన్నెండు మంది దొంగలు నన్ను కొట్టేసి కొంతమంది ఆడవాళ్ళని ఎత్తుకుపోయారు. నేను ఇప్పుడు వరకు అనుకున్నా మనమే గెలిచాం మనమే గెలిచాం అనుకుని ఆ మహానుభావుడు వెళ్ళిపోయిన రోజునే మన నుంచి మంది శక్తులు పోయినాయి. ఈ కార్యక్రమం అంతా చేసింది మనమేమో అనుకున్నాం కానీ మన వెనకాల నుంచి నడిపించినటువంటి మహానుభావుడు ఆయన లేకపోబట్టి కనీసం నేను గాండీవం ఎత్తి ఒక దొంగ మీద బాణాన్ని కూడా వేయలేదు, నాకు ఒక మంత్రం కూడా గుర్తు రాలేకపోయింది. అంటే ఇంత కార్యక్రమం చేయడానికి మహానుభావుడు వెనకాల ఉన్నాడు కదా, వెనకాల లేడు, ముందు కూర్చున్నాడు, పాదాల దగ్గర కూర్చున్నాడు. పార్థసారథి అనుకున్నాం కదా, ఎటు తిరగాలంటే అటు తిరిగితే, తిరగాలంటే ఎడం కాలుతో తన్నితే ఎడం ఇటు తిప్పాలి, కుడి కాలుతో తగ్గితే ఇటు తిప్పాలంట పార్థసారథి.
భగవంతుడైనటువంటి శ్రీకృష్ణుడు అవతార పురుషుడు అర్జునుడి యొక్క పాదాల దగ్గర కూర్చుని తన్నించుకుని ఎటు కావాలంటే అటు తిప్పి ఈ యుద్ధాన్ని ధర్మం వైపు నడిపించినటువంటి మహాసారథి. అటువంటి పో ఆయన పోంగానే మనకి కనీసం మన చేతిలో ఉన్న ఆయుధమే మనకు పనిచేయలేదే, ఇదంతా స్వామి దయేను, ధర్మం కోసం మనం నిలబెట్టడానికి కోసం, ఈ లోకక్షేమం కోసం ఎంత కష్టపడ్డాడో అని చెప్పి ఆయన చెప్తూ ఉంటే అప్పుడు అర్థం. అందుకని భగవంతుడి యొక్క లీలలు కానీ భగవంతుడి యొక్క శక్తియుక్తులు కానీ మనం ఎక్స్పెక్ట్ చేయలేము, మనకు తెలియని కూడా తెలియదు. అంతా మనమే చేస్తున్నాం అనుకుంటాం కానీ ఆ భగవంతుడి యొక్క కృప, దయ, దృష్టి అనేటటువంటిది లేకపోతే మనం కనీసం ఇటువంటి మాటలు కూడా మాట్లాడలేము. ఆ విషయం ఎప్పుడుకో కానీ అర్జునుడికి అర్థమవుతుంది. అమ్మా రాజుగా నువ్వా ఇంత జయించింది, అందుకని నువ్వు ఉండవయ్యా, నువ్వు లెగవయ్యా, నీకు నువ్వు కూర్చోవయ్యా, నువ్వు నుంచో, నీకు ఎందుకు నువ్వు అటు బాణం పుచ్చుకుని నుంచోవయ్యా, నేను నడిపిస్తానయ్యా అన్నా కూడా నా వల్ల కాదు, నేను వెళ్ళిపోతున్నా, నేను వెళ్ళిపోతున్నా. మనమైతే పోరా నీకోసం వచ్చాం కానీ నువ్వే వెళ్ళిపోతానంటే మాకెందుకు పోట్లాటలు అని చెప్పి మనం వెళ్ళిపోతామా లేదా? ఎందుకని వెళ్ళిపోలే శ్రీకృష్ణ భగవానుడు? ఆ రోజు శ్రీకృష్ణ భగవానుడు అలాగే బై బై టాటా, ఏదో మీ నువ్వు రమ్మన్నావు అని చెప్పి వచ్చాము, నీ పక్షాన ఉన్నావు ఉండమన్నావు కాబట్టి ఉన్నాను, నువ్వే వద్దంటే నాకెందుకు అని కనుక వెళ్ళిపోతే శ్రీకృష్ణ భగవానుడు తలుచుకునేవాడమే కదా, ఆయన దేవుడు అయి ఉండేవాడు. ధర్మం కోసం నిలబడ్డాడు ఆయన, వీళ్ళ కోసం వాళ్ళ కోసం కాదు. మానవాళికి ఒక దిక్సూచి, ధర్మం అంటే ఏంటో తెలియచెప్పాలని, మంచి చెడు ఏంటో తెలియచెప్పాలని. చూసారా? అంటే అవతార విశిష్టత ఏంటో మనకు తెలిస్తే ఆయన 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 యొక్క జ్ఞానం మీద మనకు క్యూరియాసిటీ పెరుగుద్దని నా తపన తప్ప వేరేం కాదు. ఇక ఆఖరిగా ఒక మాట చెప్తున్నాడండి. కాబట్టి ఇక్కడ ఒక మాట చెప్తూ తస్మాత్, కాబట్టి నీవు లేవయా, నిమిత్తమాత్ర భవ అంటే ప్రపంచంలోని సమస్త కార్యములలోనూ భగవంతుని చేతనే చేయబడుచున్నవి, జీవులు నిమిత్తమాత్రులే అగుచున్నారు. బా నేను పండంటి పిల్లని కన్నానండి. జనరల్గా ఎవరికాడే అనుకుంటున్నా, బా నేను చదివాను కాబట్టి నాకు మంచి ఉద్యోగం వచ్చిందండి, నీకంటే గొప్పగా చదివినోడు కూడా అడుగు తింటాడు. లేదా పిహెచ్డీలు చేసి జుట్లు పెంచుకుని రోడ్ల మీద తిరిగే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మనకంటే బ్రహ్మాండం అంటే అంద అందగాడు బ్రహ్మాండంగా ఐస్ క్రీమ్ అమ్ము అమ్ముకుంటూ ఉంటారు. మొన్న ఈ మధ్య చూస్తే నాకు అనిపించింది, రాజస్థాన్ నుంచి వచ్చిన కుర్రోళ్ళు ఎంత నీట్గా ఉంటారు చూశారండి, అంటే ఐస్ క్రీమ్ అమ్ముకుంటారు. ఏ ఎయిర్ ఫోర్స్ సెలెక్ట్ అవ్వాలంటే సమ్ దాన్ని ఏమంటారు, ఒక కలర్ ఉంటేనే, ఒక రెడ్ చాప్ ఉంటేనే వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. ఏ మరి వాడు ఎయిర్ ఫోర్స్కి ఎందుకు వెళ్ళలేకపోయాడు? అన్ని క్వాలిటీస్ ఉండి నల్లగా ఉండి అక్కడికి వెళ్ళి రిజెక్ట్ అయ్యి వచ్చిన వాళ్ళు ఎంతమంది లేరు? అన్నీ నేను చేస్తున్నా నేను చేస్తున్నా అనుకుంటున్నారేమో కానీ భగవంతుడే నడిపిస్తూ ఉన్నాడు. అది మీ పూర్వజన్మ కర్మల పుణ్య పాప కర్మల ఫలితంగా.
చూసారా, నీకు ఏ ఫలితాన్ని ఇవ్వాలో ఆ ఫలితాన్ని ఇప్పుడు ఇస్తూ నడిపిస్తూ ఉన్నాడు. దీనికి నువ్వు దైవస్మరణ చేయాలి, దైవనామం చేయాలి. ఎందుకు దైవాన్ని స్మరించుకోవాలి, కీర్తించుకోవాలి, ప్రార్థించుకోవాలి అని అంటే ఆయన ఫలప్రదాత. ఏది ఎప్పుడు ఎలా ఇవ్వాలో ఆయనకి మాత్రమే తెలుసు. ఏది ఎప్పుడు ఎలా తీసేయాలో ఆయనకి మాత్రమే తెలుసు. ఎందుకు తీసేస్తున్నాడో ఎందుకు ఇస్తున్నాడో కూడా మనకు తెలియదు. కాబట్టి మనం కంప్లీట్గా పూర్తి సరెండర్నెస్ అనే భావంతో, సంపూర్ణమైనటువంటి ఆ సరెండర్నెస్తో ఉంటేనే తప్ప భగవంతుడి పట్ల మనకి ఇష్టం, ప్రీతి కలగదు. మన మనం అర్పించుకోవాలి. మన మన మనంగా ఒక ఇన్స్ట్రుమెంట్గా ఊహించుకోవాలి అంతే. I'm an instrument in the hands of Bhagavan. ఆయన చేతిలో ఒక పనిముట్టిని అంతే. ఆయన ఎట్లా ఉపయోగించుకుంటాడో మనకు తెలియదు. ఆ రెంచిని ఇటు తిప్పుతాడో అటు తిప్పుతాడో, దాన్ని ఇట్లా కొట్టడానికి ఉపయోగిస్తాడు, దేనికి ఉపయోగిస్తాడు మనకు అనవసరం. నేను ఒక రెంచిని ఆయన చేతిలో ఉన్నాను అంతే. ఆయన ఎట్లా ఉపయోగిస్తాడో అట్లా ఉపయోగించాడు అని అన్నిటికీ సిద్ధంగా ఉన్నటువంటి వైరాగ్య భావంతో ఉంటేనే తప్ప, లేకపోతే నేను అనేటటువంటిది అహంకారం తన్నుకుంటా వస్తుంది. నేను అనేటటువంటి అహంకారం శరీరానికి సంబంధించింది, మనసుకు సంబంధించింది. ఈ శరీరానికి మనసుకు సంబంధించినటువంటి నేను అనేది తన్నుకొచ్చినప్పుడు దానికి కారం యాడ్ అవుతుంది. ఏమిటా కారాలంటే విద్యాబలం, ధనబలం, కులబలం, ఇవన్నీ యాడ్ అయిపోయి ఇవన్నీ గర్వాలుగా తయారయ్యి మనం లోపల ఉన్నటువంటి ఆత్మని కప్పివేయబడి ఇదే మాయా పొరలంటే. నేను బాగా చదువుకున్న కుటుంబంలో పుట్టా, విద్యా విద్యా గర్వం. నేను మంచి కులం గల కులంలో పుట్టా, కుల గర్వం. ఇవన్నీ కూడా మనిషికి మూసేస్తాయి అజ్ఞానం. జ్ఞానపు తలుపుల దగ్గరికి వెళ్ళలేము. చూసారా, మనలో ఉన్నటువంటి ఇరవై ఒక్క దుర్లక్షణాలు చెప్తాడు ముందు ముందు ఇంకో చాప్టర్లో వస్తుంది. వీటన్నిటినీ తొలగించుకుంటేనే కొత్తగా నువ్వు జ్ఞానాన్ని పొందాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ నీలో ఉన్నది జ్ఞానస్వరూపం, నీలో ఉన్నది. నువ్వు చేయవలసింది ఏంటంటే తొలగించుకోవాల్సిందే. తొలగించుకోవాల్సినవన్నీ తొలగించుకుంటే చాలు, ఆ వెలుగు బయటపడుతుంది. ఇప్పటివరకు దాని మీద దుప్పటి మీద దుప్పటే, దుప్పటి మీద దుప్పటే అనే రకరకాల గర్వాలతో నింపేసుకున్నాం. కాబట్టి ఈ ఆత్మజ్యోతి నువ్వు సందర్శించుకోవాలంటే నువ్వు తొలగించుకోవాల్సింది తొలగించుకోవాలని చెప్తూ ఇంకొక మాట చెప్తూ, ద్రోణం చ భీష్మం చ జయద్రథం చ కర్ణం తదాన్యానపి యోధ వీరాన్ మయా హతాంస్త్వం జహిమా వ్యధిష్ట యుధ్యస్య జేతాసి రణే సపత్నాన్. ఇక్కడ అంటున్నాడు, నా చేత చంపబడినటువంటి ద్రోణాచార్యుని, భీష్మాచార్యుని, జయద్రథుని, కర్ణుని, అట్లే ఇతర యుద్ధ వీరులను కూడా నీవు చంపుము. <laughs> నేను చంపేశాను ఆల్రెడీ, ఊరికి నువ్వు బాణం వేయవయా అని చెబుతాను.
ఎటువంటి యోధాన యోధులు వీళ్ళంతా. భీష్మాచార్యులు నేనే చనిపోయా, కర్ణుని నేనే చనిపోయాను అనేటువంటి వాళ్ళకి ఆల్రెడీ నేను చంపేశానయ్యా, అయిపోయింది, మళ్ళీ నువ్వు కూడా చంపు అంటే ఏంటి? చచ్చిన దాన్ని చంపుతున్నావు. నేను కోసా, కొన్ని కోసి పక్కన పడేసా, మళ్ళీ దాన్నే కొయ్యి అంటే ఎట్లా ఉంటుంది? ఇంక నువ్వు చేసేదేముంది, ఊరికి అక్కడికి వెళ్ళి యాక్షన్ చేయటం. నువ్వు యాక్షన్ చేయి, వ్యవహారం అంతా నేను చేసా. ఇది భగవంతుడు చెప్పింది మాట. కాబట్టి భయపడకు, యుద్ధం చేయి, శత్రువులు గెలవు. ఎందుకంటే మరి లోకానికి కనపడాలి కదా ఎవరు చేశారనేటటువంటి. లోకానికి కనపడాలి కాబట్టి ఆయన ఊరికి ఉత్సవ విగ్రహాల్లాగా నిలబెట్టాడు అంతే. ధర్మాన్ని రక్షించుకుంటానికి ఎన్ని పన్నాగాలు చేశాడు, ఎంత చేశాడు చూడండి. అది అవతార విశిష్టత. కాబట్టి మనం ఇటువంటి విషయాలన్నీ ఇంకా చాలా ఉన్నాయి. ఈ చాప్టర్ కొంచెం పెద్దదే. వాళ్ళతో ఇక్కడికి ముగించుకుని రేపు మిగతా విషయాలన్నీ రేపు మాట్లాడుకుందాం. జై సాయిరామ్.